యాగరూట్ పట్టణాన్ని ఇంకా కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది యాగరూట్ అంటేనే తెలంగాణలో మొదటి తిరుపతితో ఉన్నటువంటి ఈ ప్రాంతం కొండ అభివృద్ధి అనే చెప్పి తప్ప ఇక్కడ కొండ కింద చూస్తే సమస్యలు ఎక్కడ వేసినా ఆకర్తిస్తూ ఉన్నాయి రోడ్ల వ్యవస్థ డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా అధ్వానం ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే ప్రతి నిజవర్గానికి పది కోట్ల రూపాయలు వెచ్చిచ్చిండు ఆ పది కోట్లలో రెండు కోట్లు వాటర్ సమస్య మీద కోటి రూపాయలు వాటర్కి కేటాయించాలి రెండు కోట్లు స్కూల్ భవన బిల్డింగ్లకు విద్యకు ఎక్కువ దృష్టి పెట్టాలని చెప్పి కేటాయించడం జరిగింది మిగతా ఏడు కోట్లు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు రోడ్లు కానీ అక్కడ ఉన్నటువంటి అండర్ డ్రైనేజ్ కానీ వాటి సమస్యల మీద ఖర్చు పెట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు మా నియోజకవర్గానికి పది కోట్లు కేటాయించడం ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని నిర్మిస్తా అని చెప్పి మాటిస్తున్నాం ప్రతి గ్రామంలో స్కూళ్లను పునరుద్దరిస్తా అని చెప్తున్నాం ఇలా బాల బాలికలకు లాట్రిన్ బాత్రూమ్ కూడా సౌకర్యాలు తక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతి స్కూల్ను కూడా ఒక మోడల్ స్కూల్గా తయారు చేయాలనే కాన్సెప్ట్ తోటి ఇలా గ్రామాలలో డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా ఎంతోమంది ఆరుట భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళ సౌకర్యార్థం కూడా అన్ని వసతులు ఇక్కడ మున్సిపాలిటీ నుంచి కల్పియాలి మున్సిపల్ నిధుల నుంచి కూడా ఈ ప్రాంతాన్ని ఎక్కువ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గ్రామాల్లో ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్య మీద రోడ్ల రోడ్ల మీద ప్రత్యేక దృష్టి పెట్టినాం అదేవిధంగా గౌరవం ముఖ్యమంత్రి గారిని అది త్వరలోనే అది కూడా తీసుకొచ్చి ఈ గుట్టను కూడా మళ్లీ పూర్వవైపు తేవాలి ఈ సంవత్సరం నుంచి గుట్టను ఇయాల టీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మర్చిపోయారు అని చెప్పారు పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా గుట్టను ఇనాగ్రేషన్ చేస్తున్నారు కానీ అది ఏమున్నా నామమాత్రం చేయడం వల్ల ఇయాల భక్తుల తాకిడి తగ్గింది మళ్ళా గతంలో ఏ రకంగా అయితే పూర్వవైపు ఉందో పైన వచ్చే భక్తులకు డార్మెంట్ హాల్ కానీ పైన వసతులు కానీ విధాల సౌకర్యం చేయడానికి కాంగ్రెస్ పార్టీ కృషి ఉంది కాబట్టి